హలో ఫ్రెండ్స్, నమస్తే. మనం రోజు కరోనా వైరస్ నుంచి రక్షణ కోసం శానిటైజర్లు, హ్యాండ్ వాష్లు వాడుతున్నాం. అయితే ఎప్పుడైనా గమనించారా అవి ఈ కరోనా వైరస్లు ఎలా చంపగలుగుతున్నాయో? చేతులు కడుక్కోవడం కామనే కదా అని దీన్ని ఎవరూ పట్టించుకోరు. ఒట్టి నీళ్ళతో చేతులు కడుక్కుంటే వైరస్ చనిపోదని, ఏదైనా సబ్బు లేదా శానిటైజర్ వాడితే ఎలా నశిస్తుంది, వైరస్ను ఇవి ఎలా చంపుతున్నాయో ఇప్పుడు మీరు చాలా డీటెయిల్గా తెలుసుకోబోతున్నారు. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోను ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ను మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మేము పెట్టే ప్రతి ఇంట్రెస్టింగ్ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఇక సబ్బులు, శానిటైజర్లు వైరస్ని ఎలా నాశనం చేస్తున్నాయో తెలుసుకుందాం. సోప్ యొక్క స్ట్రక్చర్ సోడియం లేదా potassium salts of long chain fatty acids. దీని గురించి డీప్గా వెళ్తే అంతగా అర్థం కాదు, అందరికీ అర్థమయ్యేలా చెప్పుకుందాం. సోప్ లేదా డిటర్జెంట్ మాలిక్యూల్స్ అనేవి ఇలా ఉంటాయి. ఇక్కడ పైన కనిపించే ఈ హెడ్ పార్ట్ ఏదైతే ఉందో దీన్ని హైడ్రోఫిలిక్ అంటారు. ఈ టెయిల్ పార్ట్ను హైడ్రోఫోబిక్ అంటారు. ఈ రెండు పార్ట్స్కు వాటి వాటి స్వభావాలు వేరువేరుగా ఉంటాయి. ఇక్కడ ఈ హెడ్ పార్ట్ వాటర్కు అనుకూలంగా ఉంటుంది. ఈ టెయిల్ పార్ట్ వాటర్ హేటింగ్, అంటే నీటికి అనుకూలంగా ఉండదు. నూనె లాంటి జిడ్డు పదార్థాలకు అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మురికిని లేదా జిడ్డును క్లీన్ చేసుకోవడానికి మనం డిటర్జెంట్ లేదా సోప్ వాడినప్పుడు అక్కడ ఇలా జరుగుతుంది. సబ్బు నీళ్లు కలిసినప్పుడు సోప్ మాలిక్యూల్లోని హెడ్ పార్ట్ అనేది వాటర్ లవింగ్ కాబట్టి ఇలా కలుస్తాయి. టెయిల్ పార్ట్ వాటర్ హేటింగ్ కాబట్టి ఇలా దూరంగా ఉండిపోతాయి. ఇప్పుడు ఈ చిన్న ఎగ్జాంపుల్ చూడండి. మనం నీళ్లలో నూనె వేసి ఎంత ఊపినా అవి రెండూ కలవవు. అదే ఇందులో కాస్త సోప్ వేసి ఊపండి, మొత్తం కలిసిపోతుంది. అంటే నూనెకు ఈ సోప్ మాలిక్యూల్స్లోని టెయిల్ పార్ట్ ఫ్రెండ్లీ కాబట్టి ఇలా కలిసి నూనె లేదా మురికి యొక్క మాలిక్యూల్ను విడగొడుతుంది. ఇదే సూత్రంతో రోజు మనం వాడే ఒంటి సబ్బులు, బట్టల సబ్బులు, షాంపూలు కూడా మన మురికిని వదిలిస్తాయి. సరిగ్గా కరోనా వైరస్ లేదా ఇంకేదైనా వైరస్లు లేదా బ్యాక్టీరియాల విషయంలో కూడా ఇదే జరుగుతుంది. కరోనా వైరస్ నిర్మాణం ఇలా ఉంటుంది. వైరస్ పైన ఉండే లేయర్ మొత్తం ఫ్యాట్స్తో తయారై ఉంటుంది, అంటే నూనె పదార్థం. మన చేతిపై వైరస్లుంటే మామూలు నీళ్లతో కడిగితే వైరస్ నశించదు. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నట్లుగా నూనె నీళ్లు కలవవు కాబట్టి. ఇప్పుడు సబ్బుతో చేతులను కడుక్కున్నప్పుడు సోప్ మాలిక్యూల్స్లోని ఈ టెయిల్ పార్ట్ వైరస్తో ఇలా బాండ్ అయ్యి పైన ఉన్న ఫ్యాటీ లేయర్ను విడగొట్టేస్తుంది. ఇప్పుడు వైరస్కు రూపమే ఉండదు కాబట్టి అది నశిస్తుంది. అయితే చేతుల్ని కనీసం ఇరవై సెకండ్ల పాటు మొత్తం రుద్దుకొని కడుక్కుంటేనే మొత్తం వైరస్ నశిస్తుందని గుర్తించాలి.
హ్యాండ్ శానిటైజర్ పనిచేసే విషయంలో కూడా ఇదే జరుగుతుంది. అందులో ఎక్కువగా ఉండే ఇథైల్ ఆల్కహాల్ సేమ్ సోప్ లాగానే పనిచేసి వైరస్ యొక్క ఫ్యాటీ లేయర్ను విడగొట్టేస్తుంది. అయితే American agency Centers for Disease Control and Prevention చెప్పిన వివరాల ప్రకారం అరిచేతులు మురికిగా, చెమటగా ఉన్న సందర్భాల్లో శానిటైజర్ వాడితే అది అంత ప్రభావవంతంగా పనిచేయకపోవచ్చని చెప్పింది. ఇలాంటి సందర్భాల్లో సోప్ లేదా హ్యాండ్ వాష్ వాడుకోవడం మంచిదని సూచించింది. అయితే మార్కెట్లో లభిస్తున్న యాంటీ బ్యాక్టీరియల్ హ్యాండ్ వాష్లు, సబ్బులు బ్యాక్టీరియాలు, వైరస్లు చంపడంలో సాధారణ సబ్బులతో పోలిస్తే ఇంకా మెరుగ్గా ఏం పనిచేయవని America Food and Drug Administration చెప్పింది. సాధారణ సబ్బుల్లాగానే యాంటీ బ్యాక్టీరియల్ సబ్బులు కూడా పనిచేస్తాయని స్పష్టం చేసింది. మా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన Detail Edition Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కోవిడ్ వ్యాక్సిన్ ఎలా తయారు చేస్తారు, అందులో ఏం కలుపుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి.